శ్రీ గౌరి రావమ్మ చక్కటి గౌరమ్మ పాటలు. శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, పచ్చని పసుపును అరచేత తీసుకొని గౌరమ్మ అనే నీ రూపము చేసి నిండైన మనసుతో పూజ చేసెదమమ్మా. పసుపు కుంకుమను వేసి గంధములను పూసి పూలు పళ్ళు పెట్టి పూజించెదాము. మంగళహారతి మా గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. మంగళహారతి మా గౌరికి, తాంబూల దక్షిణ శ్రీ గౌరికి. అమ్మా శ్రీ గౌరీ రావమ్మ, ఆసనము ఇదిగోనమ్మా. గౌరమ్మ రావమ్మ నీకమ్మా, పంచామృతములతో స్నానం నీకమ్మా. పసుపు కుంకములు తీరొక్క పూలు పండ్లు నీకమ్మా. అమ్మ రావమ్మ శ్రీ గౌరి రావమ్మ, పరమాన్నము నీకమ్మా, పులిహోర నీకమ్మా, హారతులు నీకు, ప్రదక్షిణములు ఆత్మ నమస్కారములు నీకమ్మా. ప్రదక్షిణములు ఆత్మ నమస్కారములు నీకమ్మా. వందనాలు తల్లి శతకోటి వందనాలు నీ పాదాలకు, శతకోటి వందనాలు నీ చరణాలకమ్మా, నీ చరణదాసిని నేనమ్మా. అమ్మ రావమ్మ శ్రీ గౌరి రావమ్మ. నిండైన నా మనసులో నీ రూపం నిలిపితినమ్మా. మంగళ గౌరమ్మ నిన్ను మనసు నిండా నిలిపితినమ్మా. చక్కని గౌరమ్మ నీకు ఆసనమే వేసి తినమ్మా. నిండైన నా మదిలోన తమలపాకులు తీరొక్క పూలు పండ్లు నారికేళ్ల ధూపము పూజ చేసి హారతులిచ్చి తినమ్మా. సౌభాగ్యము పొందినానమ్మా, నిండైన నీ దీవెనలు పొందినానమ్మా. రావమ్మ శ్రీ గౌరి రావమ్మ, మా ఇంటికి రావమ్మ. ఎల్లవేళ తోడుగా నిలచి స్థిరముగా నుండవమ్మా. సాంబశివుని తోడ రావమ్మ, రావమ్మ శ్రీ గౌరి మా ఇంటికి రావమ్మ.
అందుకోవమ్మా మా పూజలందుకోవమ్మా అందాల సాంబ శివుని ప్రియరాణి. అందుకోవమ్మ మా కర్పూర నీరాజనం శంభుని ప్రియరాణి. శ్రీ గౌరి రావమ్మ మా ఇంటికి, అందుకోవే మా పూజలందుకోవే, అందుకొని మమ్ము ఆదరించుము ఓ తల్లి గౌరమ్మ. రావమ్మ శ్రీ గౌరి మా ఇంటికి.